Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అన్న మీ పేరు?
శ్రీనివాస్ అన్న.
శ్రీనివాస్. ఇదే ఆటో అన్న?
ఇదే ఆటో అన్న.
ఎప్పటి నుండి వేస్తున్నారు ఆటో?
రెండు వేల పదహారు నుంచి అన్న.
పదహారు వేలు.
నేను అప్పుడే ఇరవై ఇరవై సంవత్సరాల పైనుంచి ఆటో ఫీల్డ్ అన్న. అంటే ఇది మాత్రం మూడో ఆటో అన్న నాకు, మూడో ఆటో.
ఆటో ఫీల్డ్. మూడో ఆటో. ఎంత వస్తుందన్న రోజుకి?
రోజుకి ఎనిమిది వందలు వస్తుంది అన్న నా సంపాదన.
రాజకీయాలు ఫాలో అవుతుంటారా? పాలిటిక్స్
పాలిటిక్స్ ఫాలో అవనన్న ఏనాడని
ఫాలో అవుతారు? ఫాలో అవ్వరు.
ఫాలో అవనన్న.
ఓకే, నార్మల్గా అవగాహన ఉంటుంది కదా రాజకీయం అనేది,
రాజకీయం అంటే మరి అవగాహన ఉంటుంది అంటే ఇంతకుముందు టీడీపీ చూసాం, ఇంతకుముందు టీడీపీ చూసాం అన్న.
అంటే ఎవరు గెలుస్తారు ఏంటనేది మాట.
మాకు టీడీపీ హయాంలో జనమం కమిటీ నెంబరు హైకోర్టుల కన్నా గొప్ప వ్యక్తులను నిలబెట్టాడు, అది పక్కన పెట్టున్నాను.
ఓకే, అది సరే సరే ఓకే. అంటే నేను అడిగేది ఇప్పుడు రాజమండ్రి వచ్చాం కదా, రాజమండ్రిలో ఎవరు గెలబోతున్నారు ఒకసారి అటు చూడండి. ఇప్పుడు ఆ హోర్డింగ్ చూడండి, అక్కడ అదిరెడ్డి శ్రీనివాస్ హోర్డింగ్ ఉంది, ఆ పక్కన చూసుకుంటే భరత్ ఉంది. ఇద్దరిలో ఎవరు గెలుస్తారంటే ఇక్కడ రాజమండ్రిలో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇద్దరికి?
మరి అతను చేశారన్న, చాలా నుంచి అతను ఉన్నారు మాకు ఎమ్మెల్యే.
ఓకే
ఇతను ఎమ్మెల్యే కింద లేరు, ఒక ఎంపీ కింద నెగ్గారు.
ఓకే.
ఇతను చేసింది మాకు కళ్ళకు కనబడుతుంది, మరి అతను చేసింది ఒక పుషరాలకు కనబడుతుంది అంతే. తర్వాత నష్టాన్ని చేశారప్ప అని చెప్పమని నన్ను ఎవరినైనా ప్రజలకు తెలుసు కదా అతను చేసింది ఏముంది.
అంటే ఆయన ఒకరు సిట్టింగ్ ఎంపీ, ఒకరు సిట్టింగ్ ఎమ్మెల్యే.
అవునన్నా, ఇప్పుడు ఎంపీ కింద అతను వచ్చిన తర్వాత కదా రాజమండ్రి అంత మారింది, రూపురేఖలు మారినాయి. నాకు పుట్టి పెరిగిందే రాజమండ్రి, రూపురేఖలు మారినాయి.
ఏం మరి రూపురేఖలు?
మరి హ్యాపీ స్ట్రీట్ ఉంది, కొంచెం ప్రజలు ఏదో ఆనందపడటానికి ఏదో చేశారు కదా డెవలప్మెంట్, హ్యాపీ స్ట్రీట్ చేశారు, తర్వాత ఇక్కడ పుష్కరాలు గారు చేశారు, ఇంకా అంబాజీరు అది చేశారు. పిల్లలు సండే వచ్చినా సెకండ్ సాటర్డే వచ్చినా పిల్లలు ఎంజాయ్ చేయడానికి రేపు అన్న రోజున గుర్తుంటుంది కదా అని చెప్పి చేసి పెట్టారు, అంతే కదండి మరి.
అంటే అదిరెడ్డి ఫ్యామిలీకి బలంగా ఉంది, ఇక్కడ క్యాడర్ అంతా ఉంది, భరత్కి అసలు ఏమీ లేదు, భరత్ ఓడిపోతాడని చెప్తున్నారు.
అది అవదాను. ఇప్పుడు ఆదిరెడ్డి భవానీ గారు ఉన్నారు కరెక్టే, ఇంతకుముందు కూడా ఎప్పటి నుంచో ఉన్నారు అతను. మరి చేసింది ఏముంది, ఇప్పుడు ఫలానా చేశానని చెప్పుకోమనండి, దాన్ని బట్టి ఓటింగ్ అడుగుతారు కదా ఇంటింటికి వెళ్ళి. ఫలానా చేశానని ఏమన్నా ఉంటే దాన్ని అడుగుతారు.
అంటే భరత్ ప్రజలతో ఎవరితో కలవడు, ప్రజలకి ఏ సమస్య వచ్చినా పట్టించుకోడు, ఆదిరెడ్డి శ్రీనివాస్ అధికారంలో లేకపోయినా సరే ప్రజలకి, రాజమండ్రి సిటీ ప్రజలకి అండగా ఉంటున్నాడు అని చెప్తున్నారు. మరి ప్రజలే చెప్తున్నారు, మీ రాజమండ్రి ప్రజలే చెప్తున్నారు, చాలా మంది చెప్పారు నాకు.
ఎవరన్నా భర్త గారు ఇంటింటికి వెళ్ళి అప్పుడు ఎంపీ అన్న అతను ఎక్కడెక్కడో ఏయో పనులు ఉంటాయి, ఇంటింటికి వెళ్ళకపోయినా మరి ఇంతకుముందు కలిశారు కదా ప్రజలకు, ప్రజల్లో ఇప్పుడు ఎలక్షన్ల మూమెంట్లో ముందుగా తిరిగారు కదా, తిరగకుండా అతనికి ఓటింగ్ లేకుండా ఎలా మరి వచ్చేది అతను? మరి ఇంతకుముందు ఎవరో మన ఇతనున్నాడు కదా ఇంతకుముందు ఎంపీ అన్న మురళీమోహన్, మురళీమోహన్ అసలు ప్రజలకు అదే కనబడ్డాడు ముఖం.
మురళీమోహన్.
ఇప్పుడు అతను అంటే కొంచెం ఏదో సంస్థల గురించి చెప్పుకోవడానికి అది అవకాశం ఇచ్చాడు అతని దగ్గరికి, ఇంతకుముందు ఇచ్చాడు అవకాశం. తర్వాత ఏమో అప్పుడప్పుడు ఎవరొకరికి ఏదైనా ఫంక్షన్లకి లేదంటే ప్రజలు ఏ పిలిచినా సరే వెళ్తున్నాడు అతను. మరి ఇంతకుముందు మురళీమోహన్ ఏం చేశాడు అన్న? ఏమన్నా వచ్చాడు ఎవరికైనా కనబడ్డాడు సిటీలో, అలాంటి వాడికి ఓటు వేశారు కదా, అనపకి ఇచ్చారు. ఇప్పుడు ఎంపీ గారికి ఏదో నిలబెట్టుకున్నారు, బాగానే ఉంది డెవలప్మెంట్. మరి ఎమ్మెల్యే కింద రావడేటి అతను? అతను రాకపోతే ఇంకెవరు వస్తారు నెక్స్ట్?
అంటే ఎంపీగా ఓడిపోతున్నాడు, అందుకే ఎమ్మెల్యేగా వచ్చాడని చెప్తున్నారు.
అది తప్పు అన్న. ఇప్పుడు అతని మనసులో ఇంకోటి ఉండొచ్చు కదా, ఎమ్మెల్యే కింద వచ్చిన తర్వాత మినిస్టర్ ఎక్కడ చక్కగా తిరుగుతానన్నది ఏమో అతనికి ఉండొచ్చు కదా, అతను పోటీ చేసుకుంటున్నాడు, ఎంపీ కింద వచ్చినాడు
అసలు అసలు గెల గెలవని సీట్లో ఆయన పోటీ చేసి మినిస్టర్ ఎట్లా అవుతాడండి భరత్?
అయినా మరి సరైన అభివృద్ధి లేడు కదా.
గెలవని సీట్లో
ఇప్పుడు అభివృద్ధి చెందే నాయకులు లేడు ఇక్కడ. ఎమ్మెల్యే కింద ఎవరున్నారు ఇప్పుడు సిటీలోను?
నమ్ముతారా ప్రజలు భరత్ని?
ఇప్పుడు సిటీలో ఎమ్మెల్యే కింద నిలబడడానికి సరైన అభివృద్ధి ఎవరున్నారన్నా చేసింది? ఇతను చేశాడు, అభివృద్ధి చేశాడు కదా. మరి ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరు చేయలేదు, ఇతను ఎంపీ కింద చేశాడు కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే కింద కూడా అతను లేకపోతే ఇంకా దరిద్రం పట్టినట్టు అని మాకు రాజమండ్రికి మళ్ళీ ఇంకా దరిద్రం అన్న.
ఓకే. అంటే భరత్ ఓడిపోతే దరిద్రం అంటారు.
ఓసారి ఇదే పుసరఘాటు దగ్గర ఏం జరిగింది? ప్రోటోకాల్ తెలియని సీఎం వచ్చి చంపలేదా? గుర్తెట్టుకోరా ప్రజలు? ఏనా? ఇదే రాజమండ్రి నుంచి బస్సులు వేసుకొని పుషర ఇది పోలవరం ప్రాజెక్ట్ చూపిస్తానని బస్సులు వేసుకొని స్పెషల్గా తిరిగాడు కదా ఎవరు, చంద్రబాబు నాయుడు టైంలో. అతను నమ్మే కదా అందరూ ఏం చేశారు, నమ్మకం మాకు ప్రజలను ఎలా వాడుకున్నారో తెలిసిపోయింది.
ఓకే.
బస్సులు ఎక్కించుకొని పోలవరం చూపించి కొండలు అయ్యని మట్టిలోని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు.
ఓకే ఓకే
ఏనా? ఇక్కడ పుష్కరాల రేవులో జరిగింది తెలుసు ప్రజలకి. ఇంకా అతను అభివృద్ధి చేయలేదని తెలిసిపోయింది అందరికీ. మరి కరోనా వచ్చిన టైంలో అతను నిలబడ్డాడు కాబట్టి చేసుకొచ్చాడు ప్రపంచం.
గెలుస్తాడంటారు, గెలుస్తాడంటారు భరత్.
ఏనా? మరి ఎం భర్త గారు ఎమ్మెల్యే కింద నిలబడకపోతే మళ్ళీ దరిద్రం అట్టుకున్నట్టే.
ఓకే
ఇప్పుడు డెవలప్ అవుతుంది, ఇప్పుడే మార్కెట్లోకి డెవలప్ అవుతుంది అన్న. ఒకసారి చేయలేరు కదా ఎవరన్నా.
సరే, ఓకే.
ఏనా?